విజయవాడ శిల్పారామం చైర్ పర్సన్ గా చేరెడ్డి manjula reddy ప్రమాణ స్వీకారం చేశారు. ఈ అవకాశం ఇచ్చిన C M Chandrababu, deputy C M Pawan Kalyan కు ఆమె ధన్యవాదాలు తెలిపారు. chair person గా తన పదవికి వన్నె తెచ్చే విధంగా పనిచేస్తానన్నారు. జగన్ పాలనలో shilparamam అభివృద్ధి నిర్వీర్యం చేశారని ఆరోపించారు. రాష్ట్రంలో మరుగున పడుతోన్న కళలకు జీవం పోస్తానన్నారు. అభివృద్ధికి చిరునామాగా ఆంధ్ర రాష్ట్రం నిలుస్తుందన్నారు. మారుమూల చిన్న గ్రామాలలో ఉన్న కార్యకర్తలకు పదవి ఇచ్చే ధైర్యం ఒక్క చంద్రబాబుకు మాత్రమే ఉంటుందన్నారు.
నేను డెవలప్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు నాకు shilparamam ఇచ్చారు. మా నేను మా నియోజకవర్గం కూడా మార్పు తేవాలని అనుకుంటున్నానండి. ఇప్పటి వరకు అంటే ఈ గొడవలు అది మాకు జరిగిందని పెద్ద ఇష్యూ కాదండి. మా ఎమ్మెల్యే గారి మీద కూడా దాడి జరిగిందండి మా విలేజ్లో. అలాంటివి జరగకుండా చూసుకోవాలని నేను అనుకుంటున్నానండి. ఆయనకు మంచి సపోర్ట్గా ఉండి అలాంటి గొడవ లేకుండా ఉండాలని చూసుకుంటున్నాను. బాబు గారి దృష్టికి వెళ్ళి వాళ్ళకు ఉపాధి కల్పించాలని నేను కోరుకుంటున్నానండి. పదవి వచ్చినట్టు నేను డెవలప్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు నాకు shilparamam ఇచ్చారు. మా నేను మా నియోజకవర్గం కూడా మార్పు తేవాలని అనుకుంటున్నానండి. ఇప్పటి వరకు అంటే ఈ గొడవలు అది మాకు జరిగిందని పెద్ద ఇష్యూ కాదండి. మా ఎమ్మెల్యే గారి మీద కూడా దాడి జరిగిందండి మా విలేజ్లో. అలాంటివి జరగకుండా చూసుకోవాలని నేను అనుకుంటున్నానండి. ఆయనకు మంచి సపోర్ట్గా ఉండి అలాంటి గొడవ లేకుండా ఉండాలని చూసుకుంటున్నాను. బాబు గారి దృష్టికి వెళ్ళి వాళ్ళకు ఉపాధి కల్పించాలని నేను కోరుకుంటున్నాను.